అందరికీ నమస్కారం. నా ఈ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇంతమంది అభిమానులు, వేలాది మంది కార్యకర్తలు, నాయకులు, ఏ అధికారం లేకపోయినా, ఏ పదవి లేకపోయినా నన్ను నమ్ముకొని నా వెంటే కష్టకాలంలో నా వెంట ఉన్న ప్రతి ఒక్కరికి రాజకీయాలకు అతీతంగా ఈరోజు సుకుమారుడిని అభిమానిస్తున్నటువంటి వేలాది మంది ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జన్మనిచ్చిన తా తల్లిదండ్రులు, ముఖ్యంగా మా తల్లిదండ్రులకి చెప్పాలి. ఎందుకంటే మా తల్లిదండ్రులు జన్మనిచ్చిన వల్లే ఈ స్థాయికి ఈనాడు రావడం, జన్మనిచ్చిన దానికి నేనేం చేశాను అనేది ఈరోజు అభిమానుల్లో ఉంది, నేనేం చేసింది అనేది. ఎందుకంటే కష్టకాలంలో నా సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో నేను చేసిన సేవ, నేను చేసిన మంచి, ఈ రూపాన నాకు ఇంతమంది వేలాది మంది అభిమానులు ఇచ్చాడు దేవుడు భగవంతుడు. కానీ కొందరు నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు బాగా ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఎందుకంటే విలువలతో కూడిన రాజకీయం చేయాలి, సేవ చేయాలి, అభిమానం సంపాదించుకొని నాయకులు కార్యకర్తల కష్టఫలమే ఈనాడు మనం చీరలో కూర్చొని అనుభవిస్తున్నాం. కానీ ఆ నాయకుడు కార్యకర్త కష్టాన్ని గుర్తెరగకుండా ఈరోజు అవసరం తీరిపోయిందిలే అని మనం విసిరేస్తే ఖచ్చితంగా మనల్ని కూడా విసిరేస్తారు. రాజకీయాల్లో ఉన్నంత వరకు కానీ, రాజకీయాల్లో లేకపోయినా చేతనైన వరకు మంచి చేయాలి, పేద పేదవాడికి, కష్టాల్లో ఉన్నవాడికి ఆదుకోవాలి. మన శక్తి ఉన్న మేరకు పేదవాడు కష్టాల్లో ఉన్ననాడు ఆదుకున్న రోజే మన జన్మ ధన్యం వద్దని చెప్పి నేను భావిస్తున్నాను. నా వంతు నా దగ్గరికి ఎవరు వచ్చినా కష్టాల్లో నేను ఉన్నానంటే నా దగ్గర ఉన్న దాంట్లోనే నేను చేయగలిగి చేస్తున్నాను. అంతేగాని ఏ పదవుల కోసమో, ఏ రాజకీయ ఉన్నత శిఖరాలు అధ అధిరోహించాలనో భగవంతుడు మనం సేవ చేసుకుంటా పోతే ఆ ప్రజలే, అభిమానమే మనల్ని ఎదిగేదానికి బాటలు వేస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను. రోజు రోజుకి పాఠాలు నేర్చుకొని దెబ్బలు తిని రాయిటుగా రాటుదేలి నా అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరి అభిమానంతోనే ముందుకు పోతూనే ఉంటాం. సుకుమార్ రెడ్డి ఎప్పటికీ వెనకడుగు వేయుడు, ఎప్పటికైనా ముందడుగుతూనే ముందడుగు వేసుకుంటూనే పోతుంటాం. రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా పేదవాడి కష్టాల్లో ఉంటే నేనే ముందు ఉండి ఆ పేదవాడి కష్టం తీర్చే వరకు కూడా నిద్రపోనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఎప్పటికీ నా కుమారుడు వ్యాపారాల్లో ఉన్నా చదువుకునేటువంటి పేద విద్యార్థుల కోసం, వైద్యం చేయించుకోలేనటువంటి పేదవారి కోసం, భగవంతుడి కార్యక్రమాల కోసం నా కుమారుడు కూడా తన వంతు పూర్తి స్థాయి సహకారం అందిస్తూ నా కుటుంబం అండగా నిలబడి ఈ కష్టకాలంలో ముఖ్యంగా నాకు నా కుటుంబం వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తూ నాకు ముందుకు నడిపిస్తున్నటువంటి నా శ్రీమతికి, నా కుటుంబ సభ్యులకు, అలాగే ఇంతమంది వేలాది మంది ఈరోజు నేనేం అధికారంలో లేను, పదవుల్లో లేను, రాజకీయం శాశ్వతం కాదు. ఈరోజు రాజకీయం ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ మనం చనిపోయిన నాడు ఒక్క కన్నీటి బొట్టు కాచినటువంటి అభిమాన్ని సంపాదించుకున్నాడే మన జన్మ ధన్యం వద్దని చెప్పి కూడా నేను తెలుసుకున్నటువంటి సమాజంలో నేర్చుకున్నటువంటి విధానం. ఎందుకంటే రాజకీయాల్లో డబ్బు ఉండొచ్చు, పోవచ్చు, డబ్బు లేకపోవచ్చు. కేవలం డబ్బు కోసమే అభిమాని రాడు, సేవ చేసేవాడు మనకు దొరకడు. మనం ఇచ్చే డబ్బు కష్టకాలంలో ఉన్న పేదవాడిని ఆదుకునే దానికి మాత్రమే కానీ డబ్బే పెడితే అందరూ నా ఇంటికి వచ్చేస్తారు, నా వెనక నడుస్తారు, అడుగులు వేసేస్తారు మనం అనుకుంటే అది జీవిత పోరాటంలో కానీ జీవిత ప్రయాణంలో కానీ అది నా దృష్టిలో చాలా హేయమైన చర్యగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈనాడు డబ్బు అనేది ప్రతి ఒక్కరూ సంపాదిస్తున్నాం. డబ్బు అనేది ప్రతి ఒక్కరు ఎవరి శక్తి కొంది వారు. ఇవాళ పేదవాడు పనికి పోతే సాయంత్రానికి పదిహేను వందల రూపాయలు కష్టం పెట్టి సంపాదించుకొని భార్య బిడ్డలను పోషించుకొని ఆ బిడ్డలను ఉన్నత శిఖరాలను చదివించేదానికి ప్రయత్నం చేస్తున్నాం. మనం ఇచ్చిన జన్మభూమికి ఏమి చేశామా, ఏమి మంచి చేయాలనా అని ఒక్క మంచి ఆలోచించుకుంటూ నమ్ముకున్న వారి కోసం ప్రాణాలు ఇస్తూ ముందుకు సాగితే ఆ నాయకుడు బతికినంతకాలం ప్రజల్లోనే ఉంటాడనే దానికి నిదర్శనమే ఈనాడు వచ్చిన వేలాది మంది అభిమానులు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకొక వేదిక మీద రాబోయే రోజుల్లో నా అభిమానులు, కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేసి వారి నిర్ణయం మేరకే నా అడుగులు ఉంటాయి. ఒకవేళ నాయకులు, కార్యకర్తలు మనకేమి వద్దు తటస్థంగా ఉందామన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు తటస్థంగా ఉండేదానికి కూడా నాకు ఏం అభ్యంతరం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఉంటేనే సేవ చేయాలనే ఆలోచన లేదు. రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా మంచి కోసం సమాజంలో మన వంతు జన్మనిచ్చినటువంటి జన్మకి సార్థకత నేర్చుకునే దానికోసం నా చివరి అంకం వరకు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. రోజు జీవితంలో పాఠాలు నేర్చుకుంటూనే పోతాం. మంచి ఉంటే చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా మనకన్నా పెద్ద పెద్ద అనుభవకులు చెప్పినటువంటి మంచి మాట తీసుకొని మంచి మార్గంలో పయనిస్తానని చెప్పి ఈ జన్మదినం సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈరోజు ఇంతమంది మంచి చేసినటువంటి.